హలో హాయ్ అండి అందరికీ, welcome back to our channel. జుట్టు పెరగటానికి, సాఫ్ట్ అండ్ షైనీగా ఉండటానికి ఒక మంచి హెయిర్ ప్యాక్ని అయితే చూపిస్తానండి. పడేసే వేస్ట్ వాటర్తో హెయిర్ బాగా ఒత్తుగా పొడవుగా పెరుగుతుందండి. ఎలా అని ఆశ్చర్యపోతున్నారా? అదే అండి, rice water తో రైస్ వాటర్ని ఎలా వాడాలి అనేది చూపిస్తాను. ఈ మధ్య కాలంలో చాలామంది ఉపయోగిస్తున్న home made remedy rice water అండి. అసలు rice water ఎందుకు ఇంత ఫేమస్ అయింది, రైస్ వాటర్ని ఎలా వాడాలి, ఇక హెయిర్కి ఎలా అప్లై చేయాలి, రైస్ వాటర్లో ఏమైనా ఇంగ్రీడియంట్స్ కలపాలా అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. నిజంగా rice water వల్ల చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇక ఈ రెమెడీ ఒకసారి వాడితే అది మీ ఫేవరెట్ అయిపోద్దండి. అంత పవర్ఫుల్గా మీ జుట్టు పైన పనిచేస్తుందండి. ఇక్కడ నా హెయిర్ అనేది చూస్తున్నారు కదా, చాలా ఒత్తుగా పొడవుగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక గిన్నెని తీసుకొని అందులో రైస్ని ఇలా తీసుకున్నానండి. నార్మల్ రైసే అండి, మన ఇంట్లో వాడుకునే రైసే. ఇలా చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఇలా రైస్ని అయితే తీసుకున్నాను. మీరు బాస్మతి రైస్నైనా తీసుకోవచ్చండి. ఇలా తీసుకున్న రైస్లోకి ఒక గ్లాస్ వాటర్ని అయితే వేసుకొని ఇప్పుడు శుభ్రంగా కడుక్కోవాలండి. ఎందుకంటే అందులో ఉన్న మురికి, డస్ట్ పార్టికల్స్ ఏదైనా ఉంటే అవంతా పోవటానికి ఇలా ఫస్ట్ వాటర్ని వేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలండి ఈ రైస్ని. ఇప్పుడు ఆ వాటర్ని పారపోయాలండి. ఇంకొకసారి కూడా వాష్ చేసుకోవాలండి. ఇంకా వాష్ చేసుకున్న తర్వాత మంచి వాటర్ని పోసుకొని నైట్ అంతా ఓవర్ నైట్ నానబెట్టి పెట్టుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని వేసి ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని నైట్ అంతా అలాగే పెట్టేసుకోవాలండి. ఇలాగ పెట్టుకున్న తర్వాత మార్నింగే మనం ఇలా తీసి ఇంకొకసారి ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేయడం వల్ల రైస్లో ఉండే విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా బయటకి రిలీజ్ అవుతాయండి. ఇప్పుడు ఈ రైస్ వాటర్ని ఒక గిన్నెలోకైతే తీసుకుందామండి. ఇక్కడ మనకి మెయిన్ వచ్చేసి ఈ రైస్ వాటరే అండి. ఈ రైస్ వాటర్ని మనం స్ప్రే బాటిల్లో వేసుకొని మనం 2 డేస్కి ఒకసారి స్ప్రే చేసుకోవచ్చండి. హెయిర్లో రూట్స్ నుంచి టిప్స్ వరకు చక్కగా స్ప్రే చేసుకొని మనం ఒక 15-10 మినిట్స్ తర్వాత హెయిర్ వాష్ చేసుకోవచ్చండి.
ఇప్పుడు నేనైతే ఇందులోకి ఈ రైస్ వాటర్లోకి షాంపూనైతే యాడ్ చేస్తున్నానండి. మీ ఫేవరెట్ షాంపూ ఏదైనా ఉంటే అది ఇలా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇలా కలుపుకున్న రైస్ వాటర్ని షాంపూని రెండింటిని మన హెయిర్కి అప్లై చేసుకోవాలండి. అంటే ఈ వాటర్తోనే మనం హెడ్ బాత్ చేయాలండి. ఇలా మనం వీక్లీ 2 టైమ్స్ అయితే చేయొచ్చండి. మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. మీ హెయిర్ ఒత్తుగా పొడవుగా పెరుగుతుందండి, షైనీగా కూడా ఉంటుంది, చిక్కులు కూడా ఎక్కువగా పడవండి. అంతే అండి, ఈజీగా మనం ఇంట్లోనే వేస్ట్ వాటర్ అని పడేయకుండా ఇలాగా బియ్యం కడిగిన వాటర్తో షాంపూని కలుపుకొని మనం హెడ్ బాత్ చేసుకోవటమే అండి. చాలా ఈజీ అండ్ సింపుల్ అండి. మనం ఎక్కువగా కష్టపడకుండా శ్రమ లేకుండా మనం జుట్టుని చాలా ఒత్తుగా పొడవుగా పెంచుకోవచ్చండి. rice water వాడటం వల్ల హెయిర్ ఫాల్ తగ్గుతుంది, హెయిర్ బాగా పెరుగుతుందండి, హెయిర్ అంతా కూడా చాలా హెల్దీగా ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా నా హెయిర్ అనేది, ఇక్కడ నేను హెడ్ బాత్ చేసి చూపిస్తున్నానండి. నా హెయిర్ అనేది చాలా షైనీగా కనిపిస్తుంది చూడండి. ఇలా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి రైస్ వాటర్తో. ఓన్లీ రైస్ వాటర్ని ఏ షాంపూ కలపకుండా స్ప్రే బాటిల్లో వేసుకొని స్ప్రే చేసుకొని హెడ్ బాత్ చేసుకోవచ్చండి ఒక 10-15 మినిట్స్ తర్వాత. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.